ఈ జాతకానికి సంబంధించినంత వరకు రెండో స్థానం కుటుంబ స్థానంలో శని రాహు దృష్టి ఉండడం వల్ల ఒక దాంపత్య జీవితం, ఒక కుటుంబ జీవితం, ఒక కుటుంబం ఇతని వల్ల ఏర్పడే పరిస్థితి లేదు. ఇతనికి రెండో పెళ్లి జరుగుతుంది, ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది, కానీ విడిపోతారు. ఇక్కడ ఇలా ఉంటే ఈ jathagam గల వ్యక్తికి అనేక పెళ్లిళ్ళు జరుగుతాయి. పెళ్ళవుతుంది, విడిపోతారు, పెళ్ళవుతుంది, విడిపోతారు, అలాగే జరుగుతూ ఉంటుంది. మీకు ఒక సందేహం ఉండొచ్చు, ఇక్కడ ఏడో స్థానంలో కుజుడు ఉన్నాడు కదా, ఆ విషయం స్వామి చెప్పనే లేదనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏడులో ఉన్న కుజుడు వల్ల ఈ జాతకానికి కుజదోషం లేదు. ఎందుకంటే ఇక్కడ ఏడులో ఉన్న కుజుడు వల్ల ఈ జాతకానికి కుజదోషం లేదు. పాపగ్రహానికి కేంద్రాధిపత్యం వస్తే అది శుభగ్రహంగా మారి శుభ ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఇందులో కుజదోషం లేదు. అంతేకాకుండా కుజుడు సొంత ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఈ జాతకంలో కుజదోషం లేదు. కానీ ఇందులో సంపూర్ణ మాంగళ్య దోష ఉన్న jathagam, పునర్వివాహ యోగం ఉన్న jathagam. పునర్వివాహం అని చెప్తే అదేం లేదు, 4-5 పెళ్లిళ్ళు జరిగే పరిస్థితి ఉంటుంది. పెళ్ళవుతుంది, మహా అయితే ఒక సంవత్సరం విడిపోవడం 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 తప్పదు.